టీచర్స్ మేడంకి చెప్తున్నాము, మా వల్ల వీలైనది, ఎందుకంటే మా అందరి ఇళ్లలో బుక్స్ ఉంటాయి, పిల్లలు పెద్దగా అయిపోయారు. సో మీకేమైనా కావాలి అంటే ఖచ్చితంగా మేము చదివేటట్టు పిల్లల పుస్తకాలు పంపిస్తాము. కానీ మేము పంపిస్తే అక్కడ మళ్ళీ ర్యాక్లో పెట్టి, ర్యాక్ కూడా ఇప్పుడు ఎవరో మా మెంబర్ అడిగారు ర్యాక్ కూడా కావాలా అని. నేను మెల్లగా చూద్దాం ఏమవుతుందో, అక్కడ చూసుకుని మేము ర్యాక్స్ అవి చూద్దాము అని. సో ర్యాక్ అన్ని పెట్టి దాన్ని దుమ్ము దులుపుతూ చదవకుండా ఉంటే మేము ఇచ్చి వేస్ట్, మా ఇంట్లో దుమ్ము పట్టేవి ఇక్కడికి వచ్చి దుమ్ము పడతాయి, అవునా కదా? చదువుతారా? వాళ్ళు చెప్పడం కాదు, వాళ్ళు ఎలాగో చెప్తారు టీచర్స్. ఎంత మంచి టీచర్సో మీకు, మీ స్కూల్ గురించి ఆలోచించే టీచర్స్ మీకు ఉన్నందుకు నిజంగానే మీరు అందరూ చాలా ఇది లక్కీ. మా స్కూల్ ఏమన్నా చేయండి, మీ హెడ్ మిస్ట్రెస్ అయితే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా ఉంది మేడం, మేము చేసుకోలేము, మాకు ఫండ్ ఇంతే వస్తుంది, మాకు ఇది ఒక్కటి చేసి ఇవ్వండి అని అడిగారు. సో మా వల్ల అయినది మేం చేయడానికి, కానీ మీరేం చేయాలి దానికి? గట్టిగా డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చేయాలి ఈసారి టెన్త్ క్లాస్కి. ఏం సార్, ఏ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాము? Inner wheel. ఏ ఆర్గనైజేషన్? ఇన్నర్ వీల్ అంటే మేము అందరం మీ అమ్మల్లాగానే అందరూ లేడీస్ చేస్తారు. ఎక్కడైనా చూస్తే గర్ల్స్కి ముందు చెప్తున్నాను, బీ సెల్ఫ్, చాలా సెల్ఫ్ ఇదిగా ఉండాలి మీరు, ఎవరిపైన డిపెండ్ అవ్వకూడదు. దానికి అవ్వాలంటే ఏంటి, బాగా చదువుకోవాలి. ఇలా అందరిలాగా అవ్వాలి అంటే బాగా చదవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము ఎందుకు ఇంత కష్టపడుతున్నామంటే మీ మొహంలో చూసే ఆనందం మాకు నిజంగానే సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఓకేనా? సో ఇది ఒక ఫస్ట్ స్టెప్ మేడం. నేను ప్రెసిడెంట్ తరపున చెప్తున్నాను, వచ్చింది మేడం అని చెప్పండి, మేము ఇంకా చేస్తాం సార్ మీ స్కూల్కి. అది that too girl children, we do more for girls sir. బాయ్స్ని hate చేస్తామని కాదు, గర్ల్స్కి అన్ని విషయాల్లో చాలా తక్కువ జరుగుతుంది కాబట్టి అందుకని మా వల్ల అయింది. అందరు కమ్యూనిటీ చిల్డ్రన్ ఉన్నారు, సో చూడ్డానికి కూడా హ్యాపీగా ఉంది. సార్ ఎవరైనా సరే సార్ మంచి స్టూడెంట్కి మా వల్ల అయినది ఫస్ట్ మార్క్ వచ్చిన వాళ్ళకి చెప్పండి సార్, మా వల్ల అయిన గిఫ్ట్ we will recognise తప్పకుండా ఈసారి. ఈ ప్రామిస్ మీ అందరి ముందు చేస్తాను.
కదా. ఎవరు అనుకుంటున్నారు మీరు? మేము ఇన్నర్ వీల్ క్లబ్. మేము ఏమేం చేస్తామో తెలుసా? బోల్డంతా సేవా కార్యక్రమాలు. ఒక్క స్కూలే కాదు, స్కూల్లో ఉన్న పిల్లలకి హెల్త్ గురించి, డెంటల్ పళ్ళ గురించి, కళ్ళ గురించి బోల్డంత క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము, రైట్? ఎందుకు? మీరు ఆరోగ్యంగా ఉంటే చక్కగా చదువుకుని ఇంకా పైకి వెళ్ళొచ్చు, కరెక్ట్? దాంతో ఈ మధ్య మేము ఒకటి స్టార్ట్ చేసాము, ఇలాగ అందరి అన్ని స్కూల్స్లో లైబ్రరీస్ పెట్టటము. నిజంగా లైబ్రరీ ఎందుకు? మీకు ఎప్పుడైనా దేని గురించి అయినా తెలుసుకోవాలి అనుకుంటే ఒక పుస్తకంలో రాసినవి మీరు చదువుకుని నేర్చుకుని తెలుసుకోవచ్చు, కరెక్ట్? రకరకాల పుస్తకాలు ఉంటాయి మనకి. టెక్స్ట్ బుక్స్లో నేర్చుకునేవి ఒకటి, ఇలాంటి బుక్స్లో నేర్చుకునేవి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కరెక్ట్? ఏమంటారు? బాగుంటుందా లైబ్రరీలో? రైట్? ఇవాళ నేను వచ్చాను, కొన్ని నెలల తర్వాత మీ టీచర్ గారిని మీ హెచ్ఎం గారిని అడుగుతాను, నిజంగా పిల్లలు వెళ్ళి చదువుతున్నారా లేరా అని. చెక్ చేయొచ్చా అట్లాగా? Very nice. Health గురించి కూడా చెప్పాలనుకున్నాను ఇవాళ మీకు, ఎందుకంటే అందరూ ఇప్పుడు లైబ్రరీ గురించి చాలా మోటివేట్ అయ్యారు. Very very nice. వీళ్ళందరికీ ఒక రకంగా మీరు thank you చెప్పాలి. ఎందుకు? మిమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇంగ్లీష్ బాగానే వచ్చు. Yeah, you can understand no few words of English? Very good. Okay. So వీళ్ళందరూ మిమ్మల్ని ఎంకరేజ్ చేసి good students, best students and achieving students లాగా చేయాలనుకుంటున్నారు. సో వాళ్ళకి మీరు thank you చెప్పేది ఎలా చెప్తారు? ఉట్టినే thank you అంటే సరిపోదు, వాళ్ళు ఇచ్చినందుకు యూజ్ చేసి ప్రూవ్ చేయాలి. ఆవిడేమన్నారు? డిస్ట్రిక్ట్ ర్యాంక్ రావాలి, కరెక్ట్? దానికి మీరందరూ ఎక్స్ట్రా చదువుకోవాలి, దానికి knowledge. So that is why that is called a knowledge bank. Okay, can we have a round of applause for Inner Wheel Club of Nizamabad and Indore? Also for boys. మీ అందరికీ క్యాన్సర్ గురించి తెలుసా? క్యాన్సర్ అన్న మాట విన్నారా? క్యాన్సర్ గురించి ఏమేం తెలుసు? చాలా డేంజరస్ డిసీజ్. ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో మనకి తెలియదు, కరెక్ట్? ఈ మధ్య రీసెర్చ్ చేసిన తర్వాత యంగ్ గర్ల్స్కి ఒక వ్యాక్సిన్ వచ్చింది. వ్యాక్సిన్ ఎందుకు వేసుకుంటాము? ఒక జబ్బు రాకుండా ఉండటానికి వ్యాక్సిన్ వేసుకుంటాం, కరెక్ట్? మీరందరూ చిన్నపిల్లలప్పుడు వ్యాక్సిన్స్ ఇచ్చారు కదా, polio vaccine, B C G vaccine, correct? ఇచ్చారా లేదా? అందరు తీసుకున్నారు కదా. అట్లాగే ఇప్పుడు హెచ్పివి వ్యాక్సిన్ అని సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఒక వ్యాక్సిన్ మన ఇండియాలో అందరికీ ఇస్తున్నాము. ఈ మధ్యనే నేను వెళ్ళి ఎనిమిది వేల వ్యాక్సిన్స్ ఒక చోట ఇచ్చి వచ్చాను. మొత్తంగా ఈ ఆరు నెలల్లో అరవై వేల వ్యాక్సిన్స్ మేము ఇచ్చాము. దీనికి ఒక చిన్న ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు మిమ్మల్ని పెట్టమంటంలా, వీళ్ళందరూ చూసుకుంటారు వీలైనంత దాకా. ఓకే, అది ఏంటి అంటేను మీకు ముందు ముందులో ఆడపిల్లలకి స్పెషలీ, మగపిల్లలకి కూడా క్యాన్సర్ రాకుండా, కొన్ని రకాల క్యాన్సర్, అన్ని క్యాన్సర్స్ కాదు, కొన్ని రకాల క్యాన్సర్స్ రాకుండా మీకు వ్యాక్సిన్ ఇస్తున్నారు. సర్వైకల్ అంటే ఈ జాగా, కరెక్ట్? ఇక్కడ ఎటువంటి క్యాన్సర్ రాకుండా, ఈ క్యాన్సర్స్ కూడా రాకుండా హెచ్పివి వ్యాక్సిన్ అని ఫైవ్ వేరియంట్స్తో ఉన్న వ్యాక్సినేషన్ ఇస్తున్నాము. ఆ వ్యాక్సినేషన్ ఎవరైనా వచ్చి మీ దగ్గర మాట్లాడినప్పుడు ఇన్నర్ వీల్ వాళ్ళని మీరు కనుక్కుని ఎవరు ఇవ్వగలరు, ఎలా ఇస్తారు, ప్లీజ్ అడిగి వేయించుకోండి. ఇది నార్మల్గా తొమ్మిదేళ్ల నుంచి పదిహేనేళ్ల లోపల పిల్లలకి వేస్తాము. రెండు డోసెస్ ఉంటాయి. ఓకే, ఒకటి వాళ్ళు ఇచ్చారంటే మళ్ళీ ఆరు నెలల తర్వాత రెండో డోస్ ఇస్తాము. పదిహేను కంటే ఎక్కువ వయసున్న పిల్లలకి మూడు డోసులు ఇవ్వాలి. ఇంకా పైనున్న పిల్లలకి టెస్ట్ చేసి ఎన్ని డోసులు ఇవ్వాలో చేస్తారు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. మీకు చదువుతో పాటు హెల్త్ కూడా you should take care, very very important. Okay, వీళ్ళు వస్తారు మీకు మొత్తం డీటెయిల్డ్గా మాట్లాడటానికి. ఒకరోజు మీరు టైం ఇవ్వండి హెచ్పివి గురించి, డాక్టర్స్తో పాటు వచ్చి they can explain. It's very very important. ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రాలో social welfare hostel, social welfare స్కూల్స్లో గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది ఇవ్వటానికి. సో ఆల్రెడీ ఆంధ్రాలో we have completed about twelve thousand vaccines అయ్యాయి మొన్న వన్ మంత్లో. So we we recommend that it is advisable for children to take this up. So along with your knowledge bank, take care of your health also. Okay, very very important. నేను ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే దీని ఖర్చు మూడు వేల నుంచి ఇరవై ఐదు వేలు దాకా ఉంటుంది మినిమం. ఆ ఖర్చు వీళ్ళు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. అందుకనే ఆవిడ రిక్వెస్ట్ చేశారు, ఈ పిల్లల్ని మనం కాపాడుకుందాము, let them not get cancer in the near future. Okay, ఇప్పుడు ఆవిడ చెప్పారు కదా ప్రేమలత గారు, మెల్లిమెల్లిగా మీ స్కూల్ని మంచిగా చేసి పెద్ద స్కూల్ లాగా అన్ని ఏర్పాట్లు చేయటానికి. So take advantage. మీకు బుక్స్ వస్తాయి, బ్యాగ్స్ ఇస్తున్నారు, ఇంకేదో వస్తాయి. ఇలా వచ్చినప్పుడు మీరు బాగా చదువుకుని be motivated. And next when we come, I want a rank holder from all of you, one of you at least. Can you promise? బాగా చదువుకుంటారా? Very good. Thank you so much. And of this library that will start. మెల్లిమెల్లిగా వాళ్ళు ఇంకా ఇంక్రీజ్ చేస్తారు బుక్స్ మీకు. మీకు ఇంకేదైనా కావాలి అంటే మీ సార్ మేడం ద్వారా అడిగి తీసుకోండి. ఓకే.
ఒకసారి రంగోలీ కాంపిటీషన్ కానీ ఫస్ట్ టైము వనమహోత్సవం అని ఫ్లవర్స్ చెట్లు తీసుకొచ్చి పెట్టారు. అప్పుడే అడిగారు, ఏమి నీడ్ ఉంది మీకు అని. అంటే అప్పుడు చెప్పిన, మాకు లైబ్రరీ రూమ్ ఉంది కానీ కరెక్ట్గా లేదు, అది పాడైపోయింది, బుక్స్ కూడా అంతా పొదలు వచ్చేస్తున్నాయని తీసి వేరే రూమ్లో పెట్టుకున్నాము. ఆ రూమ్ రెనోవేట్ చేస్తే కనుక బాగుంటుంది అని అంటే, సరే మేడం మేము చూస్తాము అని చెప్పిండ్రు. తర్వాత నెక్స్ట్ రంగోలీ కాంపిటీషన్ ఒకటి కండక్ట్ చేసాం సంక్రాంతి ముందు ఫెస్టివల్కి. అప్పుడు వచ్చి ప్రైజెస్ అవి ఇచ్చినప్పుడు చెప్పారు, లేదు మేడం మేము మీటింగ్ పెట్టుకున్నాము, ఓకే మేము మీకు చేస్తాం పిల్లల కోసము, రూమ్ రెనోవేట్ చేసి మొత్తం ఇస్తామంటే, అది ఫ్లోరింగ్ ఒకటి బాగాలేకుండే, తర్వాత విండోస్ లేవు దానికి, మిగతా అంతా రూమ్ కూడా కొంచెం బాగా పాడైపోయింది అనమాట. దాన్ని అంతటిని కూడా చేయడానికి దాదాపు sixty two thousand some nearly అంత అమౌంట్ వచ్చింది. ఓకే, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మాకు మాకు రీడింగ్ కార్నర్ అనేది కంపల్సరీ స్కూల్స్లో ఇప్పుడు లైబ్రరీ పిల్లలకి చదవడము రాయడము రావాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్లాన్ చేసింది రీడింగ్ కార్నర్ అనేది. ఓకే, మాకు బుక్స్ లేకపోయినా మేము ఏం చేస్తాం, బుక్స్ ఉన్న వాటిని క్లాస్ రూమ్లో కూడా ఒక తాడులాగా కట్టేసేసి దానికి వేసేవాళ్ళం. ఎందుకంటే క్లాస్ రూమ్లో కూడా చదివించవచ్చు, లాస్ట్ పీరియడ్ లోపల వరండాలో కూడా చదివించవచ్చు. జస్ట్ స్టోర్ చేసుకోవడానికి మాకు ఇప్పుడు ఒక రూమ్ అంటూ ప్రొవైడ్ చేశారు మేడం. చాలా very happy and very thankful to you Inner Wheel Club. ఇట్లానే ఫ్యూచర్లో కూడా మా స్కూల్ని గుర్తుపెట్టుకొని మా పిల్లలందరికీ ఇంకా అవసరం ఉన్నవన్నీ కూడా మీ పిల్లలు అనుకొని హెల్ప్ చేయాలని కోరుతూ thank you once again, thank you very much.